ఓం ఓం శ్రీ శ్రీ మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి అట్లాగే హనుమ జయంతి అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌరుల అయిపోతుంది కానీ ఆంధ్ర సైడ్ హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి నిజ కర్తరి ఈ మే నెలలో జరుగుతాయి అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున దొల్లు కర్తరి ఉంటుంది అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజ కర్తరి ఉంటుంది ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం తత్పరి రాశి వృషభ రాశి వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశరు ఒకటి రెండు పాదాలు ఉంటాయి వృషభ రాశి ద్వాదశ రాశిలో ద్వితీయ రాశి ఈ వృషభ రాశిలో ప్రస్తుతం వృషభ లగ్నంగా తీసుకుంటే వృషభరాశిలో గురువు గురువు స్థితి పొంది ఉన్నారు కర్కాటకంలో కుజుడు స్థితి పొంది ఉన్నారు కన్యలో కేతువు స్థితి పొంది ఉన్నారు తర్వాత మేనరాశిలో శని బుధుడు గురువు రాహువు ఉన్నారు మేష రాశిలో రవి ఉన్నారు అంటే వృషభ రాశి వ్యయంలో రవి ఉన్నారు వృషభ రాశి లగ్నంలో గురువు ఉన్నారు ఈ గురువు ఈ నెల పదిహేనో మే నెల పదిహేనో తారీఖు వరకు లగ్నంలో ఉంటారు తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు అందువల్ల మనకి ఈ సంవత్సరంలో సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు సరస్వతీ నది పుష్కరాలు ఉంటాయి అలాగే మే ఇరవై రెండో తారీఖున హనుమ జయంతి హనుమ జయంతి తెలంగాణ ప్రజలకి మన చైత్ర నాడు హనుమ జయంతి జరిగిపోయింది అయితే ఆంధ్ర సైడ్ హనుమ జయంతి మే ఇరవై రెండున జరుగుతుంది అట్లాగే ఇంకా రాసి గ్రహాలు మార్పులు ఏవంటే రవి మేష మేషరాశి నుంచి గురు వృషభ రాశికి పదిహేనో తారీఖు మారుతారు అట్లాగే గురువు మేషరాశి గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి పదిహేనో తారీఖును మారుతారు రాహువు మేనంలో నుంచి కుంభంలోనికి పంతొమ్మిది మే మారుతారు ఇంకా వ్యవసాయానికి సంబంధించి డొల్లు కట్టరి నాలుగు ఐదు ఇరవై ఐదు నాడు జరుగుతుంది అలాగే పదకొండు ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఐదు వరకు నిజ కట్టరి ఉంటుంది ఈ మే నెల పెద్దలు విపరీతంగా ఉండడము నీటికి సదుపాయాలు లేకపోవడము జరుగుతుంది అందువల్ల వ్యవసాయదారులందరూ కూడా నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది ఇక వృషభ రాశి వారికి ఈ కాలం యోగదాయకం అనే చెప్పాలి విద్యార్థులు ఎగ్జామ్ పరీక్షలు బాగా రాస్తారు అట్లాగే పరీక్షలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా వాళ్ళు బాగానే రాస్తారు ఈ ఈ ఏప్రిల్ మే జూన్ అంతా కూడా విద్యార్థులకి కష్టకాలం అనే చెప్పాలి ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాక తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి ఏదో ఒకటి అందువల్ల విద్యార్థులకి ఇది చాలా పరీక్షా సమయం అనే చెప్పాలి అందువల్ల విద్యార్థులు కష్టపడి వాళ్ళు పరీక్షలు రాయాలి దానికి కష్టపడితే తప్పకుండా మంచి పడతాం వచ్చే అవకాశం ఉంటుంది ఇంకా వృత్తి వ్యాపారాలు చేసే వారికి ఏ రకమైన వృత్తి వ్యాపారాలు చేసినా సరే అందరికి చాలా బాగుంటుంది చిన్న వ్యాపారులైనా పెద్ద వ్యాపారులైనా వారికి కావాల్సినటువంటి ధనం లభిస్తుంది అట్లాగే దూర ప్రయాణం చేసేవారికి చాలా బాగుంది ఈ మాసంలో అందువల్ల దూర ప్రయాణాలు నిశ్చింతగా చేయవచ్చు ఆర్థికమైన పరిస్థితి వీళ్ళకి చాలా బలంగా ఉంటుంది యోగదాయకమైన కాలం అన్నాం కదా అందువల్ల వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది కుటుంబంలో ఒకరికి ఒకరు సహకారం చాలా అవసరం దాని వల్లే వీరు ఏ విషయంలో అయినా విజయాన్ని సాధించగలుగుతారు అట్లాగే కుటుంబంలో ఆహ్లాదంగా ఉంటారు ఆ కుటుంబ సభ్యులు అందరికీ శుభకార్యాలను వెళ్తారు వేరే చోట జరిగే శుభకార్యాలు వీళ్ళు అటెండ్ అవుతారు ప్రయాణంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి ఆదాయ మార్గాలు చాలా బాగున్నాయి వీళ్ళకి సంఘాలు గౌరవ మర్యాదలు జరుగుతాయి కొంతమందికి ఎందుకనంటే ఇది మనం గోచారణం బట్టి చెప్పుకుంటున్నాం ఎవరికైనా గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు వాళ్ళకి ధన వ్యయం జరగడము కొంచెం ఆరోగ్య భోగం జరగడము జరుగుతుంది అందువల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడము ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుగానే వాళ్ళు ప్రయాణ ఒకవేళ ఓన్ వెహికల్ వెళ్తున్నట్లయితే వాళ్ళు వెహికల్ చెక్ చేసుకోవడము ప్రయాణానికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం చెయ్యాలి అట్లాగే కొంతమందికి భయం ఉంది అందువల్ల ప్రజలు జా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది అట్లాగే కొంతమందికి ఇంట్లో కలహాలు జరగడం ఇంట్లో ఇంట్లో వాటితోటైనా పక్క వాళ్ళతో ఎవరితోటైనా సరే కొద్దిగా కలహాలు జరిగే అవకాశం కూడా ఉన్నది స్థల మార్పులు అంటే ఉన్న చోటు నుంచి వేరే చోటకి ఉద్యోగస్తులు అయితే డెప్యుటేషన్ మీద వెళ్ళడము లేదా ట్రాన్స్ఫర్ తో వెళ్ళడము ఆదాయం బాగుంటుంది లేదా యోగదాయకం అన్నాం కదా అందువల్ల ప్రమోషన్లు వచ్చి కూడా ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ జరిగే జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి అట్లాగే ఇల్లు మార్పులు ఒకవేళ ఇల్లు అతికున్న వాళ్ళైనా ఇల్లు మారడం లేదా ఇల్లు తిరుగుతున్న వెళ్ళడం ఇట్లాంటివి జరుగుతాయి ఈ మాసంలో ఈ వీళ్ళకి ప్రదోష కాలంలో ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సూర్యోదయం సూర్యాస్తమైన తర్వాత శివ శివై సందర్శనం చాలా మంచిది ఈ రాశి వారికి అలాగే మహామృత్యుంజయ మంత్రం చేయడం పఠించడం నూట ఎనిమిది సార్లు లేదా పదకొండు సార్లు వాళ్ళకు వేలు ఎనిమిది సార్లు చదవడం ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిగణ మే ఇరవై రెండున ఉన్నది అదే విధంగా ఈ రాశి మార్గంలో గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది అందువల్ల వీరికి గురు గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది రాజకీయ నాయకులకి ఈ కారణం చాలా బాగుంటుంది చెప్పవచ్చు వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు అదే విధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు విద్యార్థులకు మంచి కారణం చెప్పవచ్చు గురుదృష్టి ఉంది కనుక తులారాశి అధిపతి సుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఈ విద్యార్థులు బాగా కష్ట కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము అలాగే ఉద్యోగాన్ని ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా గురు అనుగ్రహం గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాసి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ గురుచరిత పారాయణం కానీ చేయడము విష్ణాలయాలు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది అదే విధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము వాకింగ్ చేయడము అట్లా జిమ్ కెళ్ళడము ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు అనారోగ్య సూచనలు కూడా లేవు వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది అంటే నాలుగో తారీఖు కట్టెలు ఉన్నది పదకొండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజ కట్టెలు ఉంటుంది ఈ మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే అలాగే ఈ మేన ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందులో వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది దాన్ని ప్రచున్న ఏర్పాట్లు చేసుకోవడము అవసరం అట్లాగే వ్యవసాయ దానికి కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమంది ఉంది భార్య భర్తల మధ్య అన్వాన్యత రోగించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాలు ప్రజలకు ఉన్నది అందువల్ల వీరికి అవమానం అప సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని అంటే గురుగ్రహ అనుకూలం కోసం శనగలు దానం చేయదు గురుచేత